Hello friends, ఒకే విధంగా పాలకూర తింటూ మీకు పాలకూర మీద విరక్తి కలిగిందా? అయితే ఈ వీడియో తప్పక చూడండి ఫ్రెండ్స్. ఒక కొత్త రకంగా ప్రిపేర్ చేశాను ఈ రెసిపీని. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తొందరగా కూడా అవుతుంది. దీనికోసం నేను ఐదు కట్టల పాలకూర, మీడియం సైజ్ పాలకూర తీసుకున్నాను. ముందుగా మొత్తం కడిగేసి ఒక పది నిమిషాలు ఆరనిచ్చాను, నీళ్ళు మొత్తం పోయే వరకు. చూడండి, కాడలతో సహా దీన్ని కట్ చేయాలి ఫ్రెండ్స్, లేత కాడలు. ఈ విధంగా ఒక దగ్గరికి పాలకూరను చేసి సన్నంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఈ కట్ చేసిన తర్వాత పాలకూరను కడగకూడదు ఫ్రెండ్స్. ముందే మొత్తం కడిగేసి నీట్గా ఆరబెట్టుకున్నాను పది పదిహేను నిమిషాల పాటు. సన్నంగా ఈ విధంగా మొత్తం ఐదు కట్టల్ని నేను కట్ చేస్తున్నాను. కాడలు మాత్రం తీసేది ఫ్రెండ్స్, లేత కాడలు ఉంటాయి దీనికి. నేను తీసుకున్న పాలకూర లేతదే. ఈ విధంగా మొత్తం పాలకూరను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసి కొన్ని పల్లీలు, వేరుశనగ ఉప్పు, ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనం బేసన్ రెండు టీ స్పూన్లు, శనగపిండి, గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి, మాడకుండా. ఈ శనగపిండి ఫ్రై అయ్యాక ఇందులో రెండు టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర యాడ్ చేస్తున్నాను ఒక టీ స్పూన్. ఈ కొద్దిగా ఫ్రై అయ్యాక దీన్ని మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్గా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టి అందులో ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను, పొట్టు తీసినవే. అలాగే పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి కొంచెం వేగాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ పాలకూర ప్యాన్ నిండా కనబడుతుంది, కానీ ఉడికినాక మాత్రం కొద్దిగానే ఉంటుంది. పాలకూర వేసాను. ఇందులో కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే పాలకూరలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి.
ఇది మంచిగా ఉడకాలి ఫ్రెండ్స్. పాలకూర కంప్లీట్గా మనం మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు గ్యాస్ స్లో ఫ్లేమ్లో పెట్టి పాలకూరను ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూసాను. చూడండి, ఈ విధంగా పాలకూర మొత్తం కంప్లీట్ ఫైవ్ మినిట్స్లో ఇది మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఈ పాలకూర ఉడికేసింది. అదేవిధంగా వేరే స్టవ్ పై నేను ఇంకో ప్యాన్ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే కొంచెం బటర్ వేస్తున్నాను. ఈ బటర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం మీ దగ్గర నెయ్యి ఉన్నా కూడా వేసుకోవచ్చు బటర్ స్థానంలో. ఏది ఇష్టం లేకపోతే స్కిప్ చేయాలి. రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు ఉల్లిపాయలు సన్నంగా తరిగినాయి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్, మనం పాలకూర వేసాం కాబట్టి ఇందులో పావు టీ స్పూన్ వేసాను. అలాగే నువ్వులు వేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక టీ స్పూన్ నువ్వులు వేసాను. ఇలా చే ఇలా నువ్వులు వేయడం వల్ల మన పాలకూర కర్రీ చాలా టేస్టీగా, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఒక టమాటా సన్నంగా తరిగి వేస్తున్నాను. ఈ టమాటా ఫ్రై అయ్యాక ఇందులో ఓ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ముందు వేస్తే ఇది మాడిపోతుంది ఫ్రెండ్స్, అందుకోసమే ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం వాటర్ పోస్తూ దీన్ని కొంచెం ఉడికించుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మిర్చి వన్ టీ స్పూన్. మీకు ఎక్కువ స్పైసీగా కావాలంటే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న మసాలాలు వేసుకుందాం. శనగపిండి, నువ్వులు, పల్లీలు ఈ పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. చూడండి, ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ తక్కువ అయితే కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఓ ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ అవుతుంది. మన ఇంకో స్టవ్ పై ఇది పాలకూర ఉడికేసింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరను మన మసాలాలో యాడ్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మన మసాలా మొత్తం కంప్లీట్ అయినట్టే. ఇందులో ఇప్పుడు మనం ఉడికించుకున్న పాలకూరను వేసుకుందాం. పాలకూర వేసుకున్న తర్వాత ఓ ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్గా వస్తుందో. కొంచెం గట్టిగా అయితే కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాతనే మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మనకు ఏ క్వాంటిటీలో ఏ విధంగా ఉంటే పాలకూర టేస్ట్గా అనిపిస్తుందో ఆ విధంగా చూసుకొని వాటర్ పోసుకొని దీన్ని ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మన పాలకూర మసాలాతో పాటు ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పోసు పోసు వేద్దాం. పోసు కోసం నేను పోపు గిన్నె స్టవ్ పై పెట్టాను. రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ ఆవాలు, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే మూడు నాలుగు ఎల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేస్తున్నాను. పోపులో ఎల్లిపాయలు ఉంటే చాలా టేస్టీగా, వాసన కూడా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పక ఎల్లిపాయ పోపులో ఎల్లిపాయ లేకుంటే పోపే కాదు ఫ్రెండ్స్. అలాగే రెండు మూడు మిర్చీలు, రెండు మిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఓ టీ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కొంచెం ఫ్రై అయ్యాక మన పోపు రెడీ అయినట్టే. కానీ పోపు కంటే ముందు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఓ హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేస్తున్నాను ఫ్రెండ్స్. దీంతో ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది మన పాలకూరది. చూడండి, ఈ విధంగా స్టవ్ పై ఉన్నప్పుడు వేయద్దు, కొంచెం చల్లారినాక ఆయిల్ మిర్చి వేసి మన పాలకూరకు తడక వేస్ వేసేసుకోవాలి. చూడండి, మన పాలకూర రెడీ అయినట్టే. పాలకూర ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ palakura recipe మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you watching our channel Fareed ka Arman.